Hi guys, welcome back to my channel.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో thumbnail చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏంటి అనేది. సో అదేనమాట జరుగుతుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను బావకి మా పాస్పోర్ట్స్ అవి ఇస్తున్నాను అనమాట. టికెట్స్ బుక్ చేసేదానికి నేను గున్ను మాత్రమే వస్తున్నాము. అది ఎందుకు ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది అనమాట. సో నేను వచ్చేసి ఇప్పటి వరకు ఎలోన్గా ఎప్పుడు ట్రావెల్ చేయలేదు, ఈవెన్ ఆటోలో కూడా.
మన ఇద్దరము ట్యూస్డే మన ఇద్దరం ఫ్లైట్ ఎక్కి ఇండియా వెళ్తున్నాం. నువ్వు ఎయిర్పోర్ట్లో మమ్మీతో మంచిగా ఉండాలి, గలబా చేయకూడదు, గుడ్ బాయ్లా ఉండాలి, ఓకేనా? అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు నేను నాన్న, తాత, బాబా, బేబీ, అమ్మమ్మ అందరు ఉంటారు, ఓకేనా?
ठीक है, मैं अभी फोटो फोटो भिजाता हूँ आपको। आपको फ़ोन करता हूँ। ठीक।
ఓకే. కింద చూడు.
సరే, గుడ్ బాయ్లా ఉంటావా లేదా?
నేను పెళ్ళి కాక ముందు కానీ పెళ్ళైన తర్వాత కానీ నేను ఒక్కదాన్ని ఎక్కడికి వెళ్ళిందంటూ ఏమీ లేదనమాట. సో ఇది ఫస్ట్ టైం. అలాగే అమెరికా నుంచి ఇండియా వరకు మా పిల్లాడిని తీసుకొని రావడం అనమాట. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియదు. సో నెక్స్ట్ డేనే లగేజ్ అంతా కూడా సర్దేసుకున్నాం అనమాట. ఇంకా 2 డేస్ ఉందనంగా టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం. మామూలుగా అయితే ఒక 1 వీక్ అట్లా గ్యాప్లో రావాలి, కానీ టికెట్స్ కొంచెం తక్కువగా వెంటనే దొరికేసాయి అనమాట. అందుకని ఇంకా బుక్ చేసేసుకున్నాం 2 డేస్లోనే. అండ్ నెక్స్ట్ డేలోనే మా లగేజ్ అంతా కూడా ప్యాక్ అయిపోయింది. సో ఇంకా వచ్చేసి చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే బావ కూడా ప్యాక్ చేస్తున్నారనమాట. అలాగే నేను ఎన్ని డేస్ ఉంటాను ఏంటి అనేది తెలియదు, కానీ బావ ఒక్కడే ఉండాలి కదా ఇంట్లో. సో ఇన్ని రోజులు కూడా నేను వండి పెడితే తను కరెక్ట్ టైంకి లెగవడం, తినడం, తను వర్క్ చేసుకోవడం, రావడం, పనుకోవడం ఇట్లా ఉండింది. బట్ ఇప్పుడు ఉండను కదా నేను, తనే వంట చేసుకోవాలి, అలాగే తనే డిషెస్ వాష్ చేసుకోవాలి, తను వర్క్ వెళ్ళాలి, నిద్రపోవాలి, చాలా ఇబ్బంది అయిపోద్ది అనమాట ఒక మనిషి తోడు లేకపోతే ఇవన్నీ చేసుకుంటూ వర్క్ వెళ్ళాలి అంటే. సో ఎందుకంటే ఇదివరకు కూడా ఇట్లాగే ఉండేవాళ్ళు, కానీ 8 మంత్స్ నుంచి కూడా అలవాటు అయిపోయింది కదా. సో ఒకదానికి అట్లా అలవాటు అయిపోయి మళ్ళీ వెంటనే నార్మల్ అవ్వాలి అంటే అవ్వలేము ఎవరం. సో నేను అందుకని ఏం చేస్తున్నానంటే బావకి కొన్ని అంటే వంటలు అనమాట. వంటలు అని అంటే ఒక మటన్ కర్రీ, అలాగే దోశ పిండి అండ్ తాలింపు గింజలు, ఆవకాయ పచ్చడి ఇట్లాగా నేను చేశాను అనమాట ఇంట్లోనే. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే లగేజ్ అంటే మనకి అందరికీ తెలిసే ఉంటుంది ట్రావెలింగ్ అంటే ఇట్లాగా దాంట్లోంచి దీంట్లోకి, దీంట్లోంచి దాంట్లోకి ట్రావెల్ అయ్యి స్టార్ట్ అయ్యేదాకా కూడా మారుస్తూనే ఉంటాము. సో అదే అనమాట జరుగుతుంది. ఇది వచ్చేసి మేము ఇంకా నైట్కి స్టార్ట్ అవుతాము అనే టైంలో అనమాట. ఇది నైట్ అంటే ఎర్లీ మార్నింగ్ అనుకుంటా, 3కి అట్లాగా స్టార్ట్ అయ్యామనుకుంటా. సో ఆ రోజు మార్నింగ్ ఇది వీడియో. సో మార్నింగ్ నా లగేజ్ అంతా కూడా తను సర్దేసి వర్క్ వెళ్ళిపోయారు. అండ్ నేను వచ్చేసి నా పనిలో ఉన్నాను అనమాట. వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది చూడ్డానికి వచ్చాను. సో మా వాడు కూడా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. తనైతే కొంచెం ఎగ్జైటింగ్గా ఉన్నాడు, అలాగే వాళ్ళ నాన్న కూడా వస్తున్నాడు అనే ఆలోచనలో ఉన్నాడు అనమాట. సో చూడాలి అక్కడ ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసే వరకు మా గున్ను ఎట్లాగా చేస్తాడు అనేది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నేను ఆవకాయ పచ్చడికి తాలింపు పెడుతున్నాను అనమాట. నాకైతే మన వాళ్ళు చేసినట్టు, అత్తయ్య వాళ్ళు చేసినట్టు నాకు ఆవకాయ పచ్చడి అయితే రాదు. నేను వచ్చేసి ఇక్కడ మామిడికాయలు దొరికితే జస్ట్ ఒకసారి ట్రై చేశాను అనమాట. మంచిగానే వచ్చింది, చిన్న చిన్న ముక్కలు పచ్చడి తాలింపు. సో అదే ప్రాసెస్ మళ్ళీ ఇంకొకసారి చేస్తున్నాను అనమాట. ఇది ఒక కొన్ని డేస్ అయినా కూడా తను ఎప్పుడైనా వంటలు చేసుకొని పరిస్థితి ఉన్నప్పుడు తినొచ్చు అని. ఇది వచ్చేసి ఇంకొన్ని రోజులకి టిఫిన్ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. ఎప్పుడైనా అన్నం కూర వండుకోనప్పుడు ఇన్స్టెంట్గా దోశ పోసేసుకొని తినేసేయచ్చు కదా, సో అందుకని అనమాట. అలాగే మటన్ ఉంది ఇంట్లోనే. అండ్ 1 వీక్ బిఫోర్ అనమాట మేము మటన్ తెచ్చుకుంది. 1 వీక్ బిఫోర్ మేము అసలు ఇక్కడికి ట్రావెల్ అవుతున్నట్టు ఐడియా కూడా లేదనమాట. దాని తర్వాత తెలిసింది, లేకపోతే అంత మటన్ తెచ్చుకోకపోయి ఉండేవాళ్ళము. సో ఆ మటన్ కూడా మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, బావ కోసం రాదనమాట మటన్ చేయడం, అందుకని మటన్ కూడా చేసి పెట్టేశాను, ఆ దోశల్లో తింటారు అని చెప్పేసి. సో ఇలాగైతే నేను కొన్ని ప్రిపేర్ చేశాను అనమాట ఇంట్లో. కొన్ని డేస్ అయినా కష్టపడకుండా కొంచెం అలవాటు అయ్యేదాకా తను తినచ్చు ఉండొచ్చు అనేది. సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం అలవాటు పడతాడు.
నేను గున్ను మాత్రమే ఇప్పుడు ఇండియా రాబోతున్నాం అన్నమాట. సో వాడు నాకు ఎంత సపోర్ట్ చేస్తాడు ఏంటి అనేది నాకు అస్సలు తెలియదు, ఐడియా కూడా లేదు. అలా వెళ్ళిపోతున్నాను అనమాట. బావ అయితే రావట్లేదు, ఇప్పుడు రావడానికి లేదు తను. సో కాబట్టి నేను గున్ను మాత్రమే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. అసలు ఈ I mean ఈ ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నప్పటి నుంచి ఇంట్లో ఏమేం జరుగుతుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూస్తారు. అక్కడి నుంచి స్టార్టింగ్ ఇంకా మేము ఇండియా వెళ్ళేదాకా మా గున్ను ఇది ఫస్ట్ టైం కాబట్టి నాకు చాలా మెమొరబుల్గా ఉంటుంది. అలాగే నేను ఇది కనుక అచీవ్ చేస్తే సూపర్ అనమాట. ఎందుకంటే నాకు పెళ్ళికి ముందు కూడా నేను ఏమంత ఒక్కదాన్నే జర్నీ చేసింది ఏమంతా కదా, అస్సలు చేయలేదన్నమాట జర్నీ ఒక్కదాన్నే. సో కాబట్టి నేను కనుక వీడిని తీసుకొని వెళ్ళాను అంటే బిగ్ అచీవ్మెంట్ అని చెప్పచ్చు అనమాట. నేను ఒక్కదాన్నే కాకుండా నా పిల్లాడిని తీసుకొని వెళ్ళడం అనేది, అందులోనూ ఫస్ట్ టైం ఫ్లైట్లో నేను ఒక్కదాన్ని గున్నుతో. సో ఇది నాకు నిజంగా చాలా మెమొరబుల్ వీడియో అనమాట. దీన్ని మా వాడు కోఆపరేట్ చేసినప్పుడు నేను వీడియో తీస్తాను, కోఆపరేట్ చేయకుండా ఏదైనా ఏడుస్తున్నాడు అనుకోండి అప్పుడు వీడియో ఆఫ్ చేస్తాను అనమాట. ఇంకోటి నా దిగులు ఏంటంటే బావను ఒక్కడిని వదిలేసి వెళ్ళడం. ఈ 8 మంత్స్ బాగా అలవాటు అయిపోయాము ఇద్దరం ఒకరికొకరం. I mean ఇన్ని రోజులంటే అత్తయ్య వాళ్ళు ఉన్నారు అక్కడైతే, ఇక్కడ మేము ముగ్గురమే కాబట్టి కొంచెం అలవాటు అయిపోయాం. I mean తను వర్క్ చేసి వచ్చినా కానీ అన్నిటికీ కూడాను. అదే అనమాట నా మెయిన్ దిగులు. నేనేం చెప్పాను ఏం తెలియదు. సో అది కూడా నా మెయిన్ దిగులు అనమాట నాకు. ఫస్ట్ పిల్లాడు నాకు అక్కడ కోఆపరేట్ చేస్తాడా లేదా అనేది ఫస్ట్, దాని తర్వాత ఇక్కడ తను ఏం తింటాడు ఎలా ఉంటాడు అనేది కూడా చాలా ఉందన్నమాట. కాబట్టి ఇక తప్పదు నాకు, మేము ఖచ్చితంగా వెళ్ళాలి. మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటి అనేది ఈ వీడియో చూస్తూ ఉంటే మీకే అర్థమవుతుందన్నమాట. సో మిస్ అవ్వకుండా వీడియో చూడండి. ఇప్పుడు మా వాడిని తీసుకొని మేము వెళ్ళాలి.
బావ అయితే కింద లగేజ్ అంతా కూడా సర్దుతున్నారనమాట. అక్కడ కార్ కనిపిస్తుంది కదా మీకు, సో దాంట్లో సర్దుతున్నారు. నేను వచ్చేసి బయట చూస్తున్నాను అనమాట. అలాగే నేను నార్మల్గా బావని వీడియో తీసుకుందామని వచ్చాను, కానీ ఒకసారి వెనక్కి తిరిగి చూడగానే నాకు ఇల్లు అలాగా కనిపించింది అనమాట. మళ్ళీ నేను ఎప్పుడు చూస్తాను అనే ఫీలింగ్ వచ్చింది. అందుకని చెప్పేసి నేను ఈ వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో కొంచెం మెస్సీగా ఉండొచ్చు, ఏమనుకోకండి. నేను జర్నీ చేసే హడావిడిలో అలాగే ఒంటరిగా వెళ్ళాలి అనే ఇదిలో నేను ఎక్కడ పడితే అక్కడ పెట్టేశాను. కానీ ఆల్మోస్ట్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. అండ్ డిషెస్ అవి కూడా ఏం లేకుండా చూసుకున్నాను. ఎందుకంటే తను మళ్ళీ కడగాలి అంటే ఇబ్బంది అయిపోద్ది కదా. తనకు కావాల్సినవి తనకి కొంచెం దగ్గరలో చేతికి అందేటట్టు పెట్టేసి మిగతా అన్నీ కూడా నేను లోపల పెట్టేశాను అనమాట. సో ఇది మా హౌస్, మా ఫ్రిడ్జ్. సో స్టార్టింగ్లో చూసింది మీరు హాల్ అనమాట. ఇది వచ్చేసి కిచెన్. ఇవన్నీ కూడా వరుసగా ఉంటాయన్నమాట ఇక్కడ బిల్డింగ్స్. అంటే మేము ఉండేది ఇది వచ్చేసి వరుసగా ఉంటుంది. హాల్, కిచెన్, అలాగే వాష్రూమ్ అండ్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ కబోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి మనకి స్టోరేజ్ లాగా అనమాట. డ్రెస్సెస్ పెట్టుకోవచ్చు. నేనైతే ఒక దాంట్లో దేవుణ్ణి పెట్టుకున్నాను, రెండిట్లో బట్టలు పెట్టుకున్నాను అనమాట. సో మనకైతే బట్టలు పెట్టుకోవడానికి అస్సలు ప్లేస్ సరిపోదు ఇలా ఉంటే. మనకి ఇండియాలో అయితే మంచిగా అన్ని ర్యాక్లు ఉంటాయి, ఇంకా ప్లేసెస్ కూడా మిగులుతాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకు అస్సలు సరిపోదు ప్లేస్. మా వాడైతే నిద్రపోతూ ఉన్నాడు, ఇంకా బాగా వచ్చి తీసుకొని వెళ్ళాలి.
సో ఇప్పుడు టైం వచ్చేసి 3 3 నైట్ అనమాట. రేపు మార్నింగ్ 10:55కి నా ఫ్లైట్. వీడితో నేను ఈరోజు పెద్ద యుద్ధం చేయబోతున్నా. తలుచుకుంటే వెళ్ళిపోయాయి సూట్ కేసులన్నీ. మళ్ళీ ఒక డేస్ చెప్పలేను, మళ్ళీ ఎన్ని రోజులకి ఇంటిని చూస్తాను. ఇది నా ఇల్లు, మిస్ అవుతున్నా.
లగేజ్ అంతా కూడా కింద పెట్టేసి బావ వచ్చేసారనమాట. నేనైతే ఈవినింగే మా వాడికి స్నానం చేపించేసి డ్రెస్ కూడా ట్రావెల్ అయ్యేది డ్రెస్ వేసేసి పనుకోబెట్టేసాను అనమాట. ఎందుకంటే వెళ్ళేది నైట్ కాబట్టి అప్పుడు నిద్రపోతూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ డ్రెస్ మార్చాలంటే కష్టమైపోతుంది కదా. సో అందుకని అలాగే డ్రెస్ మార్చేసి పనుకోబెట్టేసాను అనమాట. అండ్ తన సాక్స్లు అయితే అప్పుడు వేసేసారు. ఎందుకంటే షూ తీసుకొని వెళ్తున్నాను కాబట్టి సాక్స్లు పెట్టేస్తే నేను ఫ్లైట్లోనో లేదంటే ఎయిర్పోర్ట్లోనో షూ వేయొచ్చు అనే ఇదిలో అలాగా తీసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా అయితే మేము స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయి కూడా 1.5 అవర్ అట్లా అయిపోతుంది అనమాట. ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి, మేము ఉండే ప్లేస్ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి ఖచ్చితంగా ఒక 3 అవర్స్ వరకు పడుతుంది అనమాట. సో 1.5 అవర్ 2 అవర్స్ వరకు పనుకున్నాడు. తర్వాత లేచి వాళ్ళ నాన్నని చూడండి ఎలా క్వశ్చన్స్ వేస్తున్నాడో. తను ఏమడుగుతున్నాడంటే, ఎక్కడికి వెళ్తున్నాము, నువ్వు వస్తున్నావా, ఇట్లాంటి క్వశ్చన్స్ వేస్తున్నారనమాట. బావ అయితే మాత్రం తనని ముందుగానే ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. మైండ్ ఏంటి అంటే, నువ్వు మమ్మీ కలిసి లోపలికి వెళ్తారు, ఫ్లైట్ ఎక్కుతారు, నేను వచ్చేసి ఈ కార్ని అక్కడ పార్క్ చేసి నెక్స్ట్ ఫ్లైట్లో నేను మీ దగ్గరకు వచ్చేస్తాను అని చెప్పేసి కొంచెం మైండ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. సరే సరే అని అంటున్నాడు, కానీ ఏమాత్రం అక్కడ వాళ్ళ నాన్నను వదిలిపెడతాడు అనేది అస్సలు తెలియదు అనమాట. సో బావ కూడా ఇలాగ తనకి చెప్తున్నాడే కానీ తనకైతే ఫుల్ భయంగా ఉంది. ఎందుకంటే నేను ఒక్కదాన్నే అబ్బాయిని తీసుకొని వెళ్తున్నాను. అలాగే మా గున్ను అంటే క్షేత్రజ్ఞ అంటే బావకి చాలా ఇష్టం అన్నమాట. సో తనను వదిలిపెట్టి ఎలా ఉంటాడా అని ఇది. అండ్ మా వాడు వాళ్ళ నాన్నను వదిలిపెట్టేసి ఎలా ఉంటాడు, దిగులు పెట్టుకుంటాడేమో అనే ఆలోచన చాలా ఉన్నాయన్నమాట తన మనసులో అయితే. కానీ మేము వెళ్ళాలి ఇంకా తప్పదన్నమాట. సో మీకు చెప్పలేదు కదా ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది. సో మా బాబుకి వచ్చేసి క్యావిటీ వచ్చిందనమాట. సో అదొచ్చేసి నార్మల్గా తగ్గిద్దేమోనని చెప్పేసి చాలా చూసాము, కానీ తగ్గట్లేదు. ఇక్కడ డాక్టర్లను అడిగితే వీళ్ళు పేషెంట్ కోఆపరేట్ చేస్తే రూట్ కెనాల్ చేస్తాం, లేదు అని అంటే ఫుల్ బాడీకి అనెస్థీషియా ఇచ్చేసి పన్ను పీకేస్తామన్నారనమాట. సో మాకైతే చాలా భయం వేసింది ఎలా ఉంటుంది ఏంటనేది. అండ్ అలాగే వీళ్ళు చేసే ఈ ప్రాసెస్కి మనీ ఛార్జెస్ వచ్చేసి నేను ఇండియాకి వచ్చి వాడికి చేయించుకొని చేయించుకోదానికి ఎంత మనీ అవుతుందో అంత అవుతుంది అనమాట. సో ఇంత రిస్క్ తీసుకొని ఎందుకు, అక్కడికే వెళ్ళొచ్చు కదా అనే ఆలోచనతో మేము ఇట్లా అయితే అనుకున్నాం అనమాట. సో మెయిన్ అనెస్టేషియా ఇచ్చి పన్ను బీకుతారు అనే భయంతో మేము ఈ ప్లాన్ అనేది వేసుకున్నాము. అలాగే నేను కూడా చాలా భయం వేసింది నాకైతే, వేస్తుంది ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కాబట్టి. సో ఈ వీడియో నేను అప్లోడ్ చేసే టయానికి నేను ఇప్పుడైతే ఇండియాలో ఉన్నాను. సో ఎన్ని డేస్ అయింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట, నేను ఇండియా వచ్చి ఎన్ని రోజులు అయింది అనేది. సో అందుకని చెప్పేసి నాకైతే ఆ పన్ను పెయిన్ అంటే చాలా భయం అనమాట. సో అందుకే రిస్క్ చేసి రిస్క్ ఏంటంటే నేను అక్కడి నుంచి ఇక్కడికి రావడం నా దృష్టిలో నాకు రిస్కే అనమాట. ఇదొక పెద్ద అచీవ్మెంట్ అని కూడా చెప్పుకోవచ్చు నేను చేసేదైతే మాత్రం. అండ్ చూడాలి ఏమైంది ఏంటి అనేది. సో ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ అనమాట, వాషింగ్టన్ డీసీ ఎయిర్పోర్ట్. ఇంకా మేము వచ్చేసాము మా వాడిని దించేసి. ఇదన్నమాట ఈ రోజు వరకు వీడియో. ఇది వచ్చేసి ఫస్ట్ పార్ట్. సెకండ్ పార్ట్ కూడా చూడాలంటే మన వీడియోని చూస్తూ ఉండండి. అలాగే చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఎందుకంటే నెక్స్ట్ వీడియో వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.